కర్ణాటక రాష్ట్రంలోని పాపగ్ని మఠంను సందర్శించి కాశీ విశ్వనాథ అన్నపూర్ణ దేవిలకు ప్రత్యేక పూజలు చేసిన వరంగల్ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయ కమిటీ. ఈ సందర్భంగా సదానందచారి మాట్లాడుతూ పాపగ్ని మఠంని దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, వీర బ్రహ్మేంద్ర స్వామి తన 12వ ఏటనే తన తల్లికి జ్ఞానబోధన చేసి సృష్టి మానవ జీవన పుట్టుక గురించి వివరించి దేశ సంచలన గావించిన పుణ్యస్థలం అని తెలిపారు. అలాగే శంకరాచారి మాట్లాడుతూ బ్రహ్మం గారి కాలజ్ఞానం ఇంకా ఎంతో ప్రచారం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. కేదారేశ్వరచారి మాట్లాడుతూ మనం తెలిసి తెలియక చేసిన పాపాలను పాపాగ్నిలో అగ్నికి ఆహుతి ఇచ్చి కడిగేసుకున్నట్లు ప్రతి భక్తునికి అనుభూతి కలిగి ఆ స్వామి ఆశీస్సులు అందరికీ కలిగి సుఖ సంతోషాలతో ప్రజలకు ఉంటారని తెలియజేశారు. అలాగే మెట్రో ఉదయం డిప్యూటీ చైర్మన్ మాట్లాడుతూ ఎన్నో జన్మల పుణ్యఫలం పాపాగ్ని మఠంను దర్శించుకోవడం అని తెలిపారు. కాశీలో విశ్వేశ్వర స్వామిని దర్శించుకున్న అనుభూతిని కలిగిందని అన్నారు. ఇది నా పూర్వజన్మ సుకృతమని తెలిపారు. మొత్తం మీద ప్రశాంతంగా దైవ దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణంలో క్షేమంగా వరంగల్కు వచ్చామని ఈ దైవ కార్యక్రమాల్లో కోకొండ అనిల్ పాల్గొన్నారు.
పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే.